నమస్తే అండి, welcome to my channel Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి మంచి టేస్టీగా మనం పండు మామిడికాయలతోటి మామిడి తాండ్ర చేసుకుంటామండి. అలా కాకుండా కచ్చా మాంగతోటి ఈరోజు మనం మామిడి తాండ్ర చేసుకుందాం. చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారకారంగా, కమ్మగా ఉంటుంది. నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు ఈ మామిడి తాండ్ర తిన్నామంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. చేసుకోవడం కూడా సింపుల్ అనమాట. ఇప్పుడు ఈ మామిడి తాండ్రని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి పచ్చి మామిడికాయలతోటి. ఇప్పుడు దానికోసం నేను ఇక్కడ ఒక 3 మామిడికాయలు తీసుకున్నాం, మీడియం సైజు మామిడికాయలు. వీటిని నీట్గా వాష్ చేసుకొని పైన తొక్కంతా పీల్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా చేసుకొని ఒకసారి నీట్గా కడిగేసుకోవాలండి. వాటర్ తడి అనేది అసలు ఉంచుకోవద్దు. ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత వీటిని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు కుక్కర్ తీసుకొని మనం కట్ చేసుకున్న ఈ ముక్కలని అందులో వేసుకొని ఇప్పుడు ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి. మరి ఎక్కువ అక్కర్లేదు, జస్ట్ ముక్కలు మునిగితే మనకు సరిపోయిద్ది. ఇలా వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టుకొని దీన్ని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వస్తే మనకు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది అనమాట. చూడండి, 3 విజిల్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు మనకి మామిడికాయ ముక్కలు అనేది మొత్తగా ఉడికిపోయినాయంట. ఇంకా ఎక్కడన్నా మనకు ముక్కలు అనిపిస్తే చక్కగా మొత్తం స్మాష్ చేసేసుకోండి. గరిటెతో అయినా లేదంటే ఒక పప్పు గుత్తి తీసుకొని ఇలా మొత్తం మ్యాష్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని జల్లించుకోవాలండి. ఎందుకంటే పీచు అవి ఉంటాయి కాబట్టి ఒకసారి చక్కగా జల్లించుకుంటే సరిపోయిద్ది. కొంచెం కొంచెంగా ఇలాగా స్ట్రైనర్లో వేసుకొని చక్కగా నీట్గా ఇలా అనుకుంటే మనకు ఓన్లీ రసం మాత్రమే వచ్చేస్తుంది అనమాట. కొంచెం కొంచెం మీ దగ్గర పెద్దది ఉంటే పెద్దదాంతో, లేదంటే ఒక పల్చని క్లాత్లో వేసి మొత్తం ఒకసారి తీసుకున్నా సరిపోయిద్దండి. చూడండి, రసం మొత్తం తీసేసుకున్నాను నేను. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని మనం తీసుకున్న ఈ రసం మొత్తం అందులో వేసేసుకొని మంట మాత్రం సిమ్లో పెట్టుకొని ఇప్పుడు ఇందులో ఒక కప్పు అండి, ఇది పావు కిలో కంటే తక్కువ షుగర్ వేసుకోవాలి. నేను వేసింది పావు కిలో కప్పు అండి, దానికి కొంచెం ఎలితగా వేసుకున్నాను, కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట. ఇలా మీకు తక్కువ ఎక్కువ అనిపిస్తే కొంచెం తగ్గించుకోవచ్చు, ఎక్కువ అనిపిస్తుంది తక్కువ అనిపిస్తే కొంచెం ఎక్కువ వేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. సరే, కరిగాక ఒకసారి టేస్ట్ చూసుకొని మళ్ళీ యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం వేసుకొని కలుపుకొని ఇది మంచిగా దగ్గరకు వచ్చేంత వరకు చిన్న మంట మీద మధ్యలో మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. లేదంటే మనకు అడుగంటుతుంది అనమాట. చక్కగా దగ్గరగా స్టిక్కీగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఆ చక్కెర అంతా కరిగిపోయి ఆ మామిడి తాండ్ర మనం వాటర్ వేసి ఉడికించాం కదా, ఆ వాటరు అన్నీ మొత్తం ఉడికిపోవాలన్నమాట. దగ్గరగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. అది సిమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలండి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూను పెప్పర్ వేసుకోండి. మిరియాల పొడి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది కారంకి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఇలా వేసుకొని మరొకసారి బాగా మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఎందుకంటే మనకు పుల్లగా ఉంటుంది కాబట్టి ఆ స్వీటు, ఉప్పు, పులుపు అన్నీ కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. అప్పుడు మనకు తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది అనుకుంటు పుల్ల పుల్లగా తీయ తీయగా. ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకొని మంట సిమ్లోనే ఉంచుకోవాలండి, ఎప్పుడు హైలో పెట్టుకోవద్దు. ఇప్పుడు ఇందులో మనం ఇంకా కొంచెం కారం కోసము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా చిల్లీ ఫ్లేక్స్ వేసుకోండి.
బాగుంటాయి అన్నమాట. చిల్లీ ఫ్లేక్స్ వేసుకోవడం వల్ల తినేటప్పుడు మనకు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా చిల్లీ ఫ్లేక్స్ వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు, 5 మినిట్స్ చిన్న మంట మీద చక్కగా ఉడికించుకోండి. మనకు ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది చూడండి. ఇలా మంచిగా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకొని ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఇందులో నెయ్యి అప్లై చేసుకోండి. ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది. నెయ్యి మొత్తం ప్లేట్ అంతా అప్లై చేసుకోండి. మీకు కొంచెం సన్నగా కావాలి అనుకుంటే కొంచెం పెద్ద ప్లేట్ తీసుకోండి, లేదంటే కొంచెం చిన్న ప్లేట్ తీసుకొని రెండు వేసుకోండి. నేను కొంచెం మందంగా వేసుకున్నానండి, ఇంకొంచెం సన్నగా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి మొత్తం. ఇలా అందులో మొత్తం వేసేసుకొని స్ప్రే ఇలా అన్నామంటే మనకు ప్లేట్ అంతా స్ప్రెడ్ అయిపోయింది అనమాట. దీన్ని ఎండలో ఒక 2 డేస్ వరకు ఎండలో పెట్టామంటే చక్కగా వెండిపోతుంది, మనకి చక్కగా తయారవుతుంది. అప్పుడు చాలా బాగుంటుంది. నీడలో కంటే మనకు ఎండలో పెట్టుకుంటేనే మనకి మామిడి తాండ్ర అనేది చాలా బాగా వస్తుందండి. ఒక 2 డేస్ తర్వాత చూపిస్తున్నాను. మనకు జస్ట్ ఒక చాక్ తోటి ఇలా సైడ్లకు అనేసామంటే మనకు చక్కగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. నేను కొంచెం మందంగా వేసాను కదా, మీరు పల్చగా వేసుకోండి, లేదంటే ఇలా కావాలన్నా మందంగా అయినా వేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మనకు తీయటి మామిడికాయలతో చేసుకున్న దానికంటే ఇలా పచ్చి మామిడికాయలతోటి పుల్ల పుల్లగా కారకారంగా తీయ తీయగా చాలా బాగుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. అంతేనండి, మనకు 2 డేస్లో ఎండలో పెట్టేసుకుంటే మనకి మామిడి తాండ్ర అనేది రెడీ అయిపోద్ది. ఇప్పుడు మీకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకొని స్టోర్ చేసేసుకున్నామంటే మనకు బయట అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు పాడవకుండా చక్కగా ఉంటుంది. అంతేనండి, కచ్చా మ్యాంగో తోటి మామిడి తాండ్ర రెడీ అయిపోయింది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా కమ్మగా చాలా బాగుందండి. పుల్ల పుల్లగా తింటుంటే తినాలనిపిస్తుంది. అంతేనండి, మామిడి తాండ్ర రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for the watching.